హాయ్ అందరికీ. ఇదైతే లైనింగ్ బ్లౌజు చూడండి. లైనింగ్ బ్లౌజ్ అయితే అన్నీ అయితే అతుకులు అయితే వేసిన. కొందరు అనుకుంటారు కదా బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీ అని అనుకుంటారు, కాకపోతే ఈజీ ఏం కాదు. చూడండి అన్నీ అయితే అతుకులు వేసిన. ఇవైతే షేప్ పట్టీలు. వీళ్ళు 80 పాయింట్లు ఇచ్చిళ్ళు, మీటర్ ఇవ్వకుండా. 80 పాయింట్లు ఇస్తే ఏమైందంటే ఇగో సరిపోకపోతే ఇగో షేప్ పట్టీలకైతే అతుకైతే వేయాల్సి వచ్చింది. ఇగో ఇదేమో పింక్ కలర్ ఇచ్చిళ్ళు వీళ్ళు లైనింగ్, అసలు మెయిన్ లైనింగ్ అయితే అట్లా ఇచ్చిళ్ళు. నాకు సరిపోకపోతే నేను ఆరెంజ్ కలర్ అయితే వేసిన. ఇట్నే ఇది ఫ్రంట్ పార్ట్లో కూడా ఇక్కడ చంక దగ్గరనైతే ఇగో కుట్లు అయితే పడకుండా లోపలికి అయితే వేసిన. ఇక్కడ కూడా అతుకైతే పడింది. వీళ్ళు మీటర్ ఇవ్వమని చెప్తే వాళ్ళు మాకు 80 సరిపోతుంది అని అయితే ఇచ్చిళ్ళు. కాకపోతే ఇచ్చినందుకు ఎట్నో అట్లా అడ్జస్ట్ అయితే చేసి కుట్టినాం కదా. కుట్టడం ఈజీ అని అయితే అనుకుంటారు కానీ ఈ అతుకులు వేయాలంటే చాలా రిస్క్. ఓపిక ఉన్న వాళ్ళు అయితేనే అతుకులు వేయాలి, లేకపోతే అయితే వేయలేము. కనీసం నడుము పట్టికి కూడా సరిపోకుంటున్నది 80 పాయింట్లు ఇస్తే. అదే మీటర్ ఇచ్చిళ్ళు అనుకో ఏ రిస్క్ లేకుండా వేసుకోవచ్చు. హ్యాండ్స్కి కూడా అతికే పడింది. ఇవన్నీ అయితే జాయింట్ చేసేసిన. నాకు ఎందుకో గమ్ముతోని అతుకు హ్యాండ్స్, ఈ హ్యాండ్స్కి కూడా నాకు ఏంటిదంటే ఆ గమ్ పెట్టి అతికిస్తే ఏమవుతుందంటే కొందరికి అందరికీ సెట్ అవుతలేవు అట్లా జాకెట్లు. కొందరికి మనం మిషన్ పైన పెద్ద కుట్టు పెట్టైనా జాయింట్ చేస్తే నీట్గా ఉంటుంది అన్నట్టు బ్లౌజు. ఇది గమ్ పెట్టి అతికిస్తే మాత్రము ముడతలు వస్తుంది క్లాత్. కొంచెము లైనింగ్లు అన్నీ ఒక్క తీరుగా ఉండవు కదా, కొన్ని వాష్ చేస్తాము కొన్ని వాష్ చేయము కదా, అందుకోసం అయితే ఇదైతే నేను మిషన్ పైన అయితే కుట్టేసిన. ఇక చూడండి, అయితే ఫస్ట్ ఫ్రంట్ అయితే డాట్స్ అయితే పెట్టి చూపిస్తా చూడండి. మీకు ఇట్లా ఈ బ్లౌజులు కుట్టడం కావాలని అంటే మాత్రం కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగానైతే చూపిస్తా. ఫస్ట్ అయితే ఇగో మనం ఇక్కడ ఇది బ్లౌజ్ కదా, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ని ఇట్లా ఇట్లా మిడిల్లో, ఈ మిడిల్లో ఇక్కడ ఈ మన చేయిలు ఉన్నాయా ఇక్కడ పట్టుకుని ఇది ఇక్కడ పట్టుకుంటే ఇగో ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చిన దాన్ని ఏమవుతుందంటే ఇట్లా వచ్చిందా, ఇది ఇట్లా ఉన్నదనుకో మన పట్టేసినట్టు ఉంటుంది ముందట షేపు. అట్లా ఉండకుండా చూసిల్లా ఇగో ఇది హుక్స్ పెట్టుకునేది ఇట్లా, ఇది ఇట్లా ఉండకుండా దీన్ని కొంచెం ఇట్లా ఇట్లా సమానంగా అనుకోవాలి. ఇట్లా సమానంగా అనుకొని ఒక ఇంచుతోని నేను చూపిస్తా. ఒక ఇంచుతోని ఇగో ఇట్లా ఇట్లనైతే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఇట్లా వేసుకోవాలి. ఇది ఏదైతే వేసే ఇక్కడ ఈ చంక దగ్గర కూడా ఈ డాట్స్ వేసేటప్పుడు ఈ చంక దగ్గర కూడా ఇట్లా మనము ఈ మెయిన్ డాట్ని ఇట్లా పట్టుకొని, ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ని ఇట్లా పట్టుకొని ఇక్కడ ఈ చంక ఇగో చూసిల్లా, ఇగో ఇక్కడ ఈ చంక డౌన్ దగ్గర ఇక్కడ ఈ మెయిన్ డాట్ని ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే ఇది పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. కొంచెము ముడతలు రాకుండానైతే ఉంటుంది. అట్లా చంకల బిగ్గర పట్టినట్టు ఉండకుండా ఉండాలంటే ఇట్లనైతే పట్టి ఇట్లా మెయిన్ డాట్ నుంచి ఇక్కడ ఈ చంకల దాన్ని ఇట్లా పడితేనైతే కరెక్ట్ షేప్ అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ చంక దగ్గర కూడా ఈ రెండు సేమ్ సమానంగా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. సమానంగా లేకపోతే ఏమవుతుందంటే మన భుజాలు అనేవి జారుతాయి అన్నట్టు. అర్థమైందా? అర్థమైందని అయితే అనుకుంటాను. ఫస్ట్ టైం కదా, కొంచెం అయితే ఏదో అట్లా చెప్పనైతే చెప్తాను. అయిందంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
చూసిందా, కరెక్ట్ షేప్ అయితే వచ్చింది. ఇట్లనైతే ట్రై చేయండి ఒకసారి. ఈ షేపే మనకు మెయిన్ అన్నట్టు. ఈ షేప్ కరెక్ట్ ఉంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఇట్లా పట్టేసినట్టుగా, ఇట్లా పట్టేసినట్టుగా, ఇట్లా సాఫ్గా ఉండడము, లేకపోతే ఇట్లా కరెక్ట్గా ఉంటేనే ఈ షేప్ అన్నది ఇట్లా కరెక్ట్గా కూర్చుంటేనే బ్లౌజ్ అన్నది కూడా కరెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు. అర్థమైందా? అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అర్థమైతే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫస్ట్ కదా ఈ వీడియో, ఇదైతే కొంచెం చిన్నగానే పెడతాను. కొంచెం మీకు అర్థమవుతుంది అని అంటే చెప్పండి. ఫుల్ వీడియో అయితే బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ ప్రతి ఒక్కటైతే చెప్పడానికైతే ట్రై చేస్తా. నచ్చింది లేదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.